మాగైతుందిరా అని అంటే రా అంటారు. ఇక దీవెన నాకు ఇప్పుడు కాదు అప్పుడు వస్తా అని చెప్తారు.
బన్నీ ముదిరిపోయిండు.
ఆయన పెళ్ళి అయ్యాక ముదిరిపోయింది కానీ నేను ఇప్పుడే ముదిరిపోయింది.
కరెక్టే మరి.
మరి కాదా?
ఆయన నిజంగానే ఆయన పెళ్ళి దగ్గర
మరి ఆయన పెళ్ళి అయ్యాక మంచిగానే ఉండు.
ఓరు మేనమామనా?
మంచిగా పేరు పెడతాడు.
ఆహా,
ఆయన పెళ్ళి అయ్యాక మంచిగా అమ్మమ్మ అమ్మమ్మ అని అంటే తిరిగిండు.
ఈమె కాకముందేనంటే
పెళ్ళి కాగానే
అమ్మమ్మ ఎవరో నువ్వెవరో నేను
ఇప్పుడు నీ కొడుకు మమ్మల్ని మాట్లాడుతుండు. ఇక వస్తాడు, ఏ ఎత్తుకోకపోతేనేమో ఏడుస్తాడు. ఇక ఎత్తుకుంటే కదా రామారా అయినంటే ఇక వస్తాడు, సకల ఉద్యోగం చిక్క అవుతాడు. ఏ ఇది ఏమంటాడు, ఇంకా అంటాడు అంతే, అంటాడు.
ఊకే పో.
ఎవరు నీ మనమడా?
ఊ ఎవరినైనా ఊ
చేసిన కాడ చేసి ఊకపో అంటుండు మరి.
నన్నే కాదు ఇద్దరు అందరు అందరు నచ్చాడు.
అందరినీ ఊకే పో అంటాడు, లేకపోతే ఊకైగా అంటాడు.
ఊరుకో ఇక.
తాతమ్మ కదా, అందుకే అట్లా అంటాడేమో తాత.
ఆహా, ఎవరు కానీ వచ్చినాడు. వాళ్ళ అమ్మమ్మ అంటదట ఏదానికి అంటదట ఏదానికి
ఎవరు
అదే నేనే ఆయన
ఇక ఎవరన్నా అంటేనే కదా ఆడ అనేది, లేకపోతే వానికి ఏం ఏర్పడుతుంది.
అని అమ్మమ్మ
అమ్మమ్మ జోలు వస్తుంది.
పద్మవ్వ అక్కడ కూరలు అంటారు. అయ్యో నీకు అమ్మమ్మ అన్నట్టు ఊకపా అంటదట. ఏదానికి నేను అమ్మమ్మ పట్టుకున్నావుగా.
న్యాయమైతే మనమడు తాతమ్మ దగ్గరికి వస్తారు.
తీసుకొని ఊకేవి కూరగాయలు వచ్చి పెడతారు.
అట్లా ఎండాకాలం దేవుడు వచ్చినాడు నీకు ఎందుకు? ఒక బోనం ఎత్తామంటే ఒక బోనం ఎత్తున్నాడు. అందుకే
ఇక వచ్చినప్పుడు వస్తాడు.
ఇప్పుడు ఇప్పుడు చూడమ్మ కాడ వస్తుంది.
వచ్చి దేవుడు వచ్చినప్పుడు
పల్ల పల్ల కాదు, ఇవాళ సప్పతో కొట్టిండు. అంతకంటే అధ్వానంగా ఉంటారు వాళ్ళేమో నాకు.
అండి
ఇగో
కొట్టినా సరేగా ఉన్నది చెప్పాలి.
మా చిన్న పాప లేచింది,
ఎవరెవరికి ఏం బాధలు ఉన్నాయి, ఎట్లా బాధలు వస్తున్నాయి, ఏది గురించి.
చిన్న పాప లేచింది.
చూడు, ఆ కళాకారాన్ని చూసి ఎంతమంది ఆడుకుంటారు. జరుగుబా నన్ను అసలు.
అమ్మ మిమ్మల్ని మీ ఇద్దరితో ఆడుకోవాలంటే మళ్ళీ రావాలి ఇక.
రావు అదా అనొద్దని.
లేదు పడుకుంది,
అవి కూడా తిరిగి
లేపి తినిపి రాదురా.
వేస్తారు అమ్మవారు దించు ఇట్లా అమ్మవారు దించకుండా కూడా కలర్
అమ్మవారు
మరి సున్నం కింద మీద సున్నం పెట్టినాక అమ్మవారిని ఏం చూస్తారు?
దించుతారు.
పెద్ద పెద్దగా
మొత్తం బండారు ఫస్ట్ జాలితో పోయేస్తా.
సున్నము సున్నం పెట్టద్దు, నూనె రుద్దురా ఫస్ట్, ఫస్ట్ మొత్తం నూనె రుద్దు.
మంచిగా నూనె పెట్టి
అట్లా
చేతులు కలుపుతారా?
అయ్యో ఫ్యాన్ బంద్ చేసి.
ఏ మీకు వచ్చిన పేరు అనేది ఊరికే.
మరి ఇవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి తెప్పించిన.
మరి ఇంకేం తెప్పించి అన్ని అన్ని తెప్పించినాక మళ్ళీ నువ్వు నువ్వు జరగని ఆ కూరగాయలు అన్నీ
ఇక నేను అంటే అందరిగా పెద్ద
వేస్తాం.
మీ కోడలేవు
కానీ
మీ
జర బోనమే గల్ల కూర్చోకూడదు. అయిపోయి తయారైనాక లేపిద్దు కానీ దాన్ని ఇప్పుడు ఏమన్నా దుర్గమ్మ గుడి కాడ
ఇప్పుడు ఉదితే రాక ఇక ఒకసారి డీజిల్ చూడు ఇక.
జర సైలెంట్ ఉంది.
చిన్న నువ్వు తినిపోరా మరి? తినిపోసింది
ఇక
అమ్మా చిన్ని కాడబెట్టి నువ్వు.
ఇక్కడ బొగ్గుంది.
చల్లగా ఉంది కదా అందుకని.
ఇంకా వేడి అవును, ఇప్పుడు వేసి తర్వాత అంతైనాక
ఉందారా
చెమటలు చూడు.
చిన్న గడ బొగ్గు ఉంది ఆడ స్తంభం కాడ.
నాని.
నేను అక్కడ
ఓ అమ్మ, గిన్నెత్తి గిట్ల పిచ్చిదాని లెక్క ఉంది. ఎందుకు వీడియో తీస్తున్నావా?
నిన్ను కాదే అమ్మ.
కప్పుకు పూలు పెడతానే, కప్పున పూలెట్టి
నేను బయలుదేరుతా.
జల్లంతా కొట్టాలి.
ఆలస్యం నీకు.
న్యూస్ పేపర్ అని ఇస్తారా?
వసంత చిన్నికి అన్నం పెట్టుకోసింది.
దీక్ష అయిపోయినావా?
చేద్దాం, నువ్వు వస్తావేమో చేద్దామని.
మీ చెల్లెతో
ఆమెనా బాగా చేస్తామో చెల్లె మా అక్కయ్యల.
ఎవరు ఉండే గుర్తు రాలే నేనా?
ఎవరు కావాల్చుకుంటారు కానీ చూస్తున్నా కూరగాయలు దెబ్బకి సిగ్గుపడని. కూర్చో.
పడుకున్నావా? అప్పటి నుంచి చూస్తున్నా కానీ పడుకునేమో తీయని.
దారం
ఏమో చంద్రకళ
దారం గిన్నె ఉండయా?
చంద్రకళ వస్తుందా? మొహం కడుక్కొని పోయినట్టు. నీ కోడళ్ళ దగ్గర కూర్చోసింది. పోరగాయలు భయపడుతుర్రట.
మిమ్మల్ని భయపెడుతున్నారు, వాళ్ళకి భయపడుతున్నారు. భయపడేవాళ్ళకి మీరే.
పాప చిన్న పాప పెద్ద పాప.
కాదు, దేవుడు ఇష్టంలో ఆడ కూర్చోవాలి. దేవుడు రాని కూర్చుంటే వెళ్ళాను.
వాళ్ళు వచ్చేటోళ్ళే.
వాళ్ళు ఇద్దరి మధ్యలో నువ్వు కూర్చోపో కదా, ఆడబిడ్డ కూర్చోపో.
వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చేటోళ్ళే.
కాదు, ఆడబిడ్డ పక్కన కూర్చుంటారు వాళ్ళు ఇద్దరు పోయిగా, నడు మధ్యలో కూర్చో నువ్వు.
పెళ్లి చేస్తారు.
మైండ్ అక్కనా మైండ్
ఎవరు
జ్ఞాపకం
ఇది ఆడుకుంటా పెట్టకపోయినా
తారకుండా జరగనే
నిన్ననే ఉడికి కింద వాడేసింది. ఇక జబరంలో ఉంది అది. ఇక తీసారు అదే.
బోటు తర్వాత పెడతావారా? కళ్ళు గిన తర్వాత పెడతావా?
ఫస్ట్ ఆడినాక పెడదాం. మళ్ళీ పూలు కట్టరాదక్క, బొట్టు పెడితే
అవును,
కాకినాడ కట్టింది.
కట్టిన ఏమైనా అక్క
మేకప్ అవుతుంది.
మాకు ఇప్పుడే తయారవుతా.
పండుకొని లేచిందే మొహం కడుక్కుంటారు.
ఈతల గాలి మంచిగా వస్తుంది.
నిన్న నుంచి ఆమె అదే పీకరు
ఏమని?
బోనం కింద పడదు.
ఏడు వాడేసి
శివ ముగింది.
బోనం పెట్టుకుంటే కింద అవుతుంది రాత్రా.
ఈ రాత్రి నుంచి అదే పీకరు నా బోనం కింద పడేసిన బోనం కింద.
జాగ్రత్త.
మళ్ళీ ఇంటికి వచ్చి రెండు బోనాలు వీళ్ళు ఇద్దరు ఊరిచ్చారు. నేను అవి మళ్ళీ వచ్చి ఎత్తుకొని పోయాను. నాకు పోషమ్మ బోనం ఎత్తామంటే ఆ బోనం మీద ఎత్తి అంటుంది కదా.
పెద్దమ్మ పెద్దమ్మ బోనం ఎత్తిరా?
మంచిగానే ఊగింది శాంతంగా.
పెద్దమ్మ బోనం ఎత్తిరా నాకు?
పెద్దమ్మ నేను ఎత్తుకున్నాను. ఆమెకు ముత్యాలమ్మనే ఇష్టం అక్క. నువ్వు ముందుగా
పోషమ్మ
ఆమె గంత సోయి ఉంటే గిట్లెందుకు? మా అమ్మ కళ్ళు చూడు, చెవులు నత్తలు మా అమ్మకి.
డబ్బాలు ఉంటాయి డబ్బులు.
నీకు షౌలు రాలే కదా అమ్మ?
అక్క.
షౌలు రాలే కదా. ఇప్పుడు నేను ఏమన్నాను?
ఏమో ఏమన్నా
మీ అమ్మ సరిగ్గా పడుతుంది.
గదే వినబడతలేవు అందుకే.
తాత కూడా అట్లే పక్కకు పోయినా.
జర దాన్ని ఇంట్రెస్ట్ పెడితే ఇది ఇరుగుతాయి కానీ ఏమో. ఓ ఇప్పుడు నువ్వు వచ్చి మాట్లాడితే బాగా నూనె పెడతా.
చంద్రకళ వాళ్ళ ఇంటికాడ మంచిగా వచ్చింది వీడియో.
ఏం పోయి
ఎటువంటి చూడు క్యాండి వాళ్ళు.
గింజ పోయినా
అలాకు ఒడ్లకు కంతుకు శాత ఒడ్లు కింద పోసి గిట్ల ఏం పండే ఇంజిన్ పోస్తే ఏముంది అంటుంది మళ్ళీ కొట్టుకుని కింద రోజు తీసిందట పరదలో పోసి
అవి తెలుసు.
పరదల్లో పోస్తే మరి ఆ పరద తీసుకోపోయి ఏది
కళ్యాణ
నేను కప్ప రామగారు తెరచుకో.
కానీ లేడు, ఎక్కడ పోయింది?
అగో కన్నాడు.
ఎక్కడ పోయినా బిడ్డ?
ఆడ పెట్టి వచ్చినాక.
నువ్వు అడిగినావు.
అయింది, అయింది, కొట్లాట అయింది.
అంతేనా?
పోయినాం తినమ్మా అంటున్నారు జనాలు. అయితే తప్పు అని మళ్ళీ తీర్మానం చేసిండు, మళ్ళీ తీర్మానం చేసిండు. అప్పుడు
రమ్మని.
ఇది కొంచెం రంగురిచ్చి వాటర్లో కలుపుకోరబ్బా.
నల్లగా.
గుడివాంప గుడివాంప అని అడిగింది అమ్మని పన్నెండు గంటలకు. మళ్ళీ పోయి.
కొబ్బరికాయలు తెప్పించుకున్నాను.
మళ్ళీ ఇప్పుడు
ఉన్నాయి, ఆడ గుడికన్నే ఉన్నాయంట. నేను రాత్రి తీసుకుపోయి ఆడ పెట్టేసి వచ్చిన, ఇంకెవరన్నా కొట్టొచ్చు. అక్కడనే పెట్టేసి వచ్చిన. అయితే మళ్ళీ కొందాం తీయాడ పోయినప్పుడు గుడి పోయినా కొందాం తీయ. సరే గుర్రము.
ఏ బోనమైనా శాంతి చేసుకోవాలి నువ్వు.
ఆ?
ఏ బోనమైనా శాంతి చేసుకోవాలి.
ఈ గివి పెట్టుకుందాం
అన్ని దేవుళ్ళు ఒకటే. బోనం అనిపిస్తుంది పోతుంది. గట్టి
అక్కడనే
మరి ఆడ కూడా కొద్దిగా ఇద్దరు ఉన్నారా?
ఇద్దరు
మేము తీసాం వీడియోలు.
అన్నీ చెప్పాలి అయినా
ఇద్దరు వచ్చినప్పటి నుంచి చిన్నోడు ఒకటే తలిగిండు, ఆయన పట్లే తలిగిండు.
ఎప్పుడు ఊగుతావనా?
ఊగకు నువ్వు
ఊగకనా?
నువ్వు అత్తమ్మా, నువ్వు ఇట్లానే ఉండు, నువ్వు ఇంట్లోనే ఉండు.
నువ్వు పోగాని ఊగకు. రా గుడికి రాగాని నువ్వు ఊగకు. దేవుడు రాకుండా పోతున్నాడు.
మరి ముడేసుకుంటారా? వేసుకోరా? ముడేసుకుంటారు.
విసిరి కొడుతుంది మరి.
ముడేసుకొని చెప్పుకో.
బల్లి పలుకుతుందా?
ఒక బల్లి పలుకుతుంది.
ఏమంటారు కదా
బల్లి పలికింది విన్నావా? పలుకుతుంటే
బలి వలికిందా నన్ను బలి వలికింది అంటున్నా.
ఏ నిజంగా పలికింది.
నిజంగానే అమ్మా, నిన్నెందుకు అంటామమ్మా?
చంద్రకళ అంటుంది బల్లి పలుకుతుందా అని.
ధూమ్ ఎందుకు వేస్తున్నామంటే ధూమ్ చేయమంటే అందరి కళ్ళొకలా ఉండాలి కదా. నీకు ఏదైనా ఉంటే దేవుని ఇంట్లో పెయిన్ పో, నేను అడిగేదంటే అడుగు.
గట్లా అని అంటూ
బయట గాడ పులిమేర కాడనా ఎట్లా అనుకున్నాక ఇగో ఈమె సుట్టబట్ట ఇటు బోనం వెనుకకు కూసిపోయింది.
బియ్యం మంచిగా నిమ్మలంగానే ఊగింది మరి పెద్ద.
షింగులు షింగులు ఎక్కువ కొంగోలు కాదు. నానెత్తుల బోనము, నాగేశ్ నెత్తుల బోనము, ఈమె నెత్తుల బోనము, మళ్ళీ కొబ్బరికాయలు పట్టుకుంటూ ఆయన కూడా
నరేష్ కూడా వేసుకోండి వారు.
మరి ఐదు బోనాలు మన మనసులో.
ఐదు బోనం. ఇక ఎవరు పట్టుకోవాలి? ఇక గట్టి పోయి బిర్గా చేయబట్టుకోవాలి. శాంతి అయితే కదా అన్నట్టు
గుడివాంప గుడివాంప అని తలిగింది వాళ్ళ అమ్మని పన్నెండు గంటలకు. మళ్ళీ పోయి
కొబ్బరికాయలు తెప్పించుకున్నాను. మళ్ళీ ఇప్పుడు
ఉన్నాయి, ఆడ గుడికన్నే ఉన్నాయంట. నేను రాత్రి తీసుకుపోయి ఆడ పెట్టేసి వచ్చిన, ఇంకెవరన్నా కొట్టొచ్చు. అక్కడనే పెట్టేసి వచ్చిన. అయితే మళ్ళీ కొందాం తీయాడ పోయినప్పుడు గుడి పోయినా కొందాం తీయ. సరే గుర్రము.
ఏ బోనమైనా శాంతి చేసుకోవాలి నువ్వు.
ఆ?
ఏ బోనమైనా శాంతి చేసుకోవాలి.
ఈ గివి పెట్టుకుందాం.
అన్ని దేవుళ్ళు
దూరం అనిపిస్తుంది అక్క. పోతుంది. గట్టి.
అక్కనే
మరి ఆమె కూడా ఉంటుంది కావచ్చు, ఇద్దరు ఉన్నారా?
ఇద్దరు మేము తీసాం వీడియోలు.
అన్నీ చెప్పాలి అయినా
వచ్చినప్పటి నుంచి చిన్నోడు ఒకటే అలిగిండు, ఆయన బట్లేదు అలిగిండు.
ఎప్పుడు ఊగుతావనా?
ఊగ నువ్వు నువ్వు పోగాని ఊగకు.
ఊగకనా?
ఇంట్లోనే ఉండు, నువ్వు ఇంట్లోనే ఉండు.
రా గుడికి రాగాని నువ్వు ఊగకు. దేవుడు రాకుండా పోతుంది.
మరి ముడేసుకుని రెండు వేసుకోరాదా? ముడేసుకుని పోతున్నావు.
విసిరి కొడుతుంది మరి.
ముడేసుకొని చెప్పుకో.
బల్లి పలుకుతుందా?
బల్లి పలుకుతుంది.
నాకు ఏమంటారు కదా
బల్లి పలికింది విన్నావా?
నా
అంటుంటే
బల్లి వెలిగిందా? నన్ను బల్లి వెలిగింది అంటున్నా.
ఏ నిజంగా
నిజంగానే అమ్మా, నిన్నెందుకు అంటామమ్మా?
నేను ముడేసుకో మరి అని అంటే
చంద్రకళ అంటుంది బల్లి పలుకుతుందా?
ధూమ్ ఎందుకు వేసిన మళ్ళీ ధూమ్ చేయమంటే అందరికి అదొకలా ఉండాలి కదా. నీకు ఏదైనా ఉంటే దేవుని ఇంట్లో పెయిన్ నేను అడిగేదంటే అడుగు, బయట గాడ పొలిమేర కడగా ఎట్లా అనుకున్నాక ఇగో ఈమె సుట్టబట్ట గిటు బోనం వెనుకకు
గట్లా అని అంటున్నా.
బియ్యం మంచిగా నిమ్మలంగానే ఊగింది మరి పెద్ద.
కూసిపోయింది. షింగులు షింగులు ఎక్కువ కొంగోది కాదు. నా నెత్తిల బోనము, నాగేష్ నెత్తిల బోనము, ఈమె నెత్తిల బోనము, మై కొబ్బరికాయలు పట్టుకుంటూ ఆయన కూడా
నాగేశ్వర కూడా ఎత్తుకోండి బరు.
మరి ఐదు బోనాలు మన మనసులో
ఐదు బోనం. ఇక ఎవరు పట్టుకోవాలా? ఇక గట్టి పోయి బిర్ర చేయబట్టుకోవాలి. శాంత అయితే కదా అన్నట్టు ఓ బండారు అందియారు, నిమ్మకాయ అందియారు, కొబ్బరికాయ అందియారు అక్క.
అయ్యో అందుతుంది దగ్గర ఇప్పుడే.
నువ్వు అంటే ఎన్నడూ చూడలేదక్క.
చెప్పే అంటే చెప్పింది ఇంకేం.
అవునక్క, మా అత్తమ్మ ఇట్లా ఎన్నిసార్లు తెలుసుకురాదు.
ఉంటే అందుతుంది.
ఆమె శిగము తీయకావా?
ఏ సిగముగు పెడతాడు.
కొబ్బరికాయ పెట్టుకున్నాను.
ఏడా ఓలే పట్టుకోవాలా?
అరే జబల పెట్టుకో, నువ్వు పట్టుకోవటం ఇట్లా తెప్పిస్తారు.
నేను ఇంట్లో ఉన్నా.
వాళ్ళు రానే రాదు.
పంబాలతో పెట్టిస్తుంటుందా అక్క?
ఆమె కాదు కట్ట కాదు, పంపాలు పెట్టుకుంటున్నా అడిగినప్పుడు
పంబాలలో పెట్టిస్తుంటుందా? పంబాలతో పెట్టేది అనుకున్నా. ఆమె కింద కోశం వచ్చినాక నాకు దేవుడు చెప్పకపోతే అని సీరియస్ అయింది ఆమె. అంటే వస్తే చెప్తాను, రాను ఏమేం చెప్పాలంటే ఇంట్లో ఏమో చెప్పాలి కానీ అన్నది. తిట్టింది. కిచెన్లో పని చేసుకోవాలా, మళ్ళీ నేను స్నానం చేసి రాగానే ఇగో దేవుడు గట్టుంటే నా ముందరకు వచ్చి గంట కొడుతుంది. అయ్యో, కొడుకు అంటాడు, దేవుడు గట్టుంటే గిరాలు ముందరకు గంట కొడుతుంది.
మొన్న వాళ్ళు దేవుని ఇంట్లో కొట్టింది అందరు పిచ్చి
కొట్టింది కోపం మీద ఇగో ఇట్లా కొడుతుంది నా ముందరకు వచ్చి.
ఆ.
గంట కొడితే వస్తుంది అక్క గుగ్గిలమో మటన్ చేసి వస్తుంది. కానీ నా ముందు నీకు చూస్తున్నా ఊపుతున్నా.
ఇక ఈమెనేమో మా అమ్మ గంట కొడుతుందమ్మ జరుగుతున్నట్టు మా అమ్మ ఇది ఎక్కడ గంట కొడుతుంది మీరు ఎక్కడ పాపము ఇక వస్తావా చెప్తావా లేదా అంటుంది నన్ను.
ఆ ఇంట్లో దేవుడు చెప్పొచ్చు కాదు, ఇంట్లో దేవుడు చెప్పొచ్చు కదా, మరి శాంతి అయిందా లేదా మరి ఎంత
ఇంట్లో
వస్తే చెప్తాను కాక రాని
అని చెప్పొచ్చు కదా అని అన్నది.
ఏ అది పొగేయన్నే పొగేస్తే వస్తుంది.
అంటే ఇంట్లో
ఓ పొగేయలేదు అక్క, నేను చెప్తాను, పొగేయలేదు అక్క.
అవసరం రావాలి.
బోనాల గురించి నేను చెప్తున్నా అడిగిలను. అలా కొబ్బరికాయలు కొట్టలేదు నిన్న మళ్ళీ నాకు ఇంత పండగ చేసుకుంది, మళ్ళీ నాకు ఇంత బోనం ఎక్కిలేదు. మళ్ళీ నాకు బోనం అలంకారంగా చేసింది, ఎల్లమ్మకి ఇచ్చి పెట్టింది. అదే బోనం రెండింటిలో పెట్టేం కదా అంటుంది. సరే తిని ఎట్లుంటే గట్టినా నీడు వచ్చినట్టే తెలియ పని అనుకున్నా.
నువ్వేమో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నావు.
కాదు, ఎల్లమ్మకు బెల్లం శాఖ పెట్టరానే
రెండింటిలో కర్పణం బెల్లం శాఖ పెట్టలే ఏం పెట్టలే. అది ఎట్లా చేసినప్పుడు నువ్వు ఇగో పచ్చి చేసినట్టు చేసింది మళ్ళా అది అట ఎంత కుడకలేదట, ఏమో కోపం మీదనే ఉడకలేదు మరి. బియ్యం అట నీళ్ళు పోస్తుందట, పాలు పోస్తుంది, ఇంచుతున్నాయేం బియ్యం ఉడకలేవట.
కాదు, నేను అన్ననే ఇంట్లో ఆ దీపం ముట్టించి అని నా దేవుని అన్ని మూసుకురు, మరి నైవేద్యం పెట్టుకోరా ఇంట్లో అని నేను అన్నా.
ఇక మంచిగా చేయాలట చేసినట్టు నేను పూజ చేస్తున్నా చెప్పినాక మధ్యాహ్నం అక్క చేసింది.
అంటే మరి ఏమన్నా చెప్పిందా?
మళ్ళీ అన్నది ఎల్లమ్మ పెట్టిందట, మళ్ళీ పెట్టిందట. గట్లయితే పెడతారు బోనము
మా ఎల్ల మళ్ళీ ఎల్లమ్మ పెట్టమంటది.
దేనానికి వేయాలి.
కాదు, మరి మీరు తెలిసిన పెట్టొద్దా మరి?
మర్చిపోయినట్టుంది అమ్మకు. మాకు ఎల్లమ్మనే లేదు అంటుంది.
కాదు, నువ్వుంటివి.
అంటే
ఏమంటుంది ఎప్పుడైనా
మేము మళ్ళీ నాకు అట్లా ఏమక్క బెల్లం
ఎల్లమ్మనే లేదు అంటుంది మా అమ్మ. రెండు దీపాలు పెడుతుంది, ఎల్లమ్మ లేదంటది.
టెన్షన్ టెన్షన్ తొందరగా మీరు చేయాలి.
పసుపు బండారేమో లింగాలు వేసాము మనిషి ఇక నీళ్ళు పోస్తుంది, పాలు పోస్తుంది, నీళ్ళు పోస్తుంది, పాలు పోస్తుంది.
అమ్మ చేస్తుంది.
ఆఖరి అది ఉడకనే ఉడకలేదు. ఉడికిన అదే బోనం అంటుంది కుదిరాదు.
అది ఉడకముందే పాలు పోసినట్టుంది, అందుకే ఉడకలేదు.
అంటే పరమాత్మ
ఉడకని దేవుడు పాలు
అన్నం
అది
నువ్వు చెప్పాలి నాకు ఎక్కడ నువ్వు ఒక్క ముచ్చట ఎక్కడ నాకు నిమ్మలమైతే పొద్దుగా గంట తీసుకుపోయి గంట కొడుతుంది. ఆ సగం పని ఇచ్చిపెట్టింది. చాయ్ పొయ్యి మీద ఉంది, పాలు పొయ్యి మీద ఉంది, ఉప్మా పోస్తాను పోసింది, మళ్ళీ ఊరికి వచ్చిందంటే నేను చిత్రపోయా అసలు. ఇక ఏం అనద్దు ఇప్పుడు అని సప్పుడే కూర్చున్నా. ఇగో నువ్వు ఏదో ఒకటి చెప్తేనే మంచిది
కాదు, నీకు గంట గంట పూజ మీరు
మీ కోడలు గంట అది.
అంటుంది మళ్ళీ ఇంట్లోకి వచ్చి, నువ్వు ఏదో ఒకటి చెప్తేనే మంచిది ఇవాళ.
నువ్వు గంట అనుకుంటున్నావా? డోల్ అది. డోల్ కొడితే దేవుడు అసలు డోల్ కొట్టి
ఆడు భారతీయాలుగా ఆడు దా డోలు కొడితే జర గట్టి కొడతాడు, ఏం కొడితే డోలు కొడుతున్నావు అని ఆడు
సరే, ఇప్పుడు గుగ్గిల పైసా ఇవన్నీ గుర్తు పెట్టుకొని వేయాలి.
మరి నిన్నే బోనంగి తొండు పెట్టు, దేవుని కాడ బోనం పెట్టు అంటే నువ్వే పెడుతుంది.
భారతీయులు అట్లా చెప్పలే. సరే వండింది అక్క, ఆమె ఎప్పుడు పెడుతుంది కదా, ఇప్పుడు శ్రావణంలో సత్యవ్రతం,
ఫ్యాన్ వేయరట,
ఫ్యాన్ ఫ్యాన్ అని రైట్ బోనం ఇప్పుడు ఊదిస్తాను.
సంక్రాంతి అప్పుడు సత్యవ్రత
ఫ్యాన్ వేయరా?
అయిపోయిందమ్మా.
అయిపోయింది.
గిన్ని సార్లు సత్యవ్రత ఈడికే వచ్చి మేడ్చల్ నుంచి వచ్చి స్నానం చేసి పూజ కట్టి మళ్ళీ పోతాను నేను.
కొంచెం మెరుపేరు రాదే నాకు, కొంచెం మెరుపే రాదు, మెరుపే రాదు కొద్దిగా
తెలియదు కనబడతలే లైట్ అంతా కనబడుతుంది.
ఒకటి పెద్దగా
ఆహా, ఇంకా కావాలి, ఇంకేయాలి.
మిరప బండారా
మెరుపుండే
అక్కడేమో మంచిగా వచ్చింది శారీ కన్ను, అక్కడేమో పెద్దగా వచ్చింది.
మెరుపు మెరుపు కండ్లకు మొత్తం నువ్వు ఆ బ్లాక్ పెట్టకున్నా మెరుపు పెట్టినా మంచిగా ఉండు.
ఇంకా అక్కడ సైడ్ దించలే కదా, ఒక సైడ్ దించలే.
ఇప్పటికైనా కండ పెడితే ఏం కాదు.
ఇక ఆమె గంట కొట్టగానే ఈమె సిగ్నల్ ఇస్తుంది, నీవు కాదేమని ఊ పో నీకోసమే గంట కొడుతున్నాను.
ముగ్గురు అన్న మంచిగానే ఉర్రమ్మ.
ఎప్పుడు అంటే అప్పుడు వస్తుంది దేవుడు ఊ అంటే అన్నీ.
మంచిగానే మొన్న పోవాలి
మాలుబి
పొద్దున సగం పని చేస్తుంది, సగం దేవుడు కొంచెం అంటుంది. పని మీద లేదు, ఓ మిరపకాయ వస్తుంది, ఇవతలకి వస్తుంది, ఓ
ఆమె మనసు నిమ్మలేదు,
అదే వచ్చేది
ఉల్లిగడ్డ వస్తుంది.
దేవుడు ఆగమాగం చేస్తాడు మరి ఏం చేయమంటావు?
దేవుడు రాలే కదా, ఆగమాగం చేపిస్తుంది దేవుడు.
అది కనుక్కుంటలేదు ఆమె. ఆహా, మల్లన్న మాయలు వే రకం వేరే రకంగా ఉంటాయి.
నేను పండుగ చేయకపోతే నాకు లోపల అదే ఉన్నట్టుంది. ఎల్లమ్మ పండుగ మల్లన్న పండుగ చేస్తాను ఈసారి.
ఆమె జోరుగా చేసుకొని చేసుకుందామని ఆమె అనుకుంది.
చేయకపోతే కానీ అదే ఉన్నట్టుంది లోపల.
ఇక మరి కుదరనప్పుడు ఏం చేస్తాం?
ఈమె రాక ఇంకా ఇక తమ్ముడు వచ్చి మా అమ్మ నీ గంట కొడుతుంది, దేవుడు గంట గిడి కొడుతుంది మా అమ్మ అంటుంది. దీనికి ఈయన లేచి వచ్చినాను. అది కొట్టి దండం పెట్టి ఆపలేదు, ఇటు నేను ఇంట్లో పోయి దాన్ని కొడుతూనే ఉంది. ఇది ఇక నా మీద కోపంతో కొడుతున్నట్టుంది గంట అనే సపడక అవుతుంది.
దేవుడు మా
ఇక
ఇది కాదు, దేవుడు మరుసుతాడేమంటే మరుసుడ
ఒకటి చేసింది పొద్దుగాల
ఒక్క సూప్ అన్న చూస్తావా?
రాంది ఏమవుతాం అట్లా వస్తూ చూద్దాము.
నువ్వు.
రాకుండా చేసుకున్నాక ఎట్లా వస్తావు?
ఇక్కడ బోనం పోతే నాలుగు ముచ్చట్లు చెప్పరాదు.
ఏ వస్తేనే ఆ చెప్పు చెప్పుడు రాంది
గాలి మంచి
అయితే గుగ్గిలం
పోగేద్దాం.
<laughs>
ఎన్నన్నా గాలి గుర్తు
గుగ్గిలం మైసాస్ అంట. అదే మరి బండారి నిమ్మకాయలు.
గుగ్గిలం
ఎన్నోసార్లు చెప్పినా, ఏదైనా దేవుడు వచ్చినప్పుడు బండారన్న చేతిని లేకపోతే నిమ్మకాయని నాకు యాదకుండదని చెప్పిన.
మషర్చి మల్లన్న.
మోకాల మీద కూర్చొని నాకు పైన కూర్చొని మోకాల మీదనే ఊడాలి, అప్పటి నుంచే అట్లా అలవాటు. కూర్చొని కూర్చొని శాంత ఏమో తెచ్చిస్తారు. ఇక తెల్లారు లేస్తుంది అక్క చెప్పు. అప్పుడు ప్రేమ నిండా ఉన్నప్పుడు ఏం అనిపించదు, శాంతి అయినప్పుడు ఎంత బాధ అవుతుంది అనుకుంటున్నావు. మళ్ళీ అలా ఇప్పుడు ఎల్లమ్మ ఎల్లమ్మ వస్తుందంటే పండగ చేయకపోతుంది, ఎట్లయినా ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఇక మా మరిది బయటికి పోయాక మా వదిన కూర్చుందా లేదా, ఇక ఒగిట కూర్చున్నాను అవునండి వచ్చేటాయి నువ్వు కదా ఆ బీ కొబ్బరికాయలు పట్టుకున్నాను ముందుకు వచ్చి తెగిస్తున్నాను. రాత్రి వీడియో తీసిండు మావాడు. వామ్మో, ఇక మా మామ వచ్చిండు పొద్దుగాల.
అయిపోయింది ఊగులు
ఇగో దేవుడు చెప్పినాకనే మనం బోనాలు చేయాలి, ఇంట్లో దేవుడు చెప్పు నువ్వు ఇతను మా నిమ్మలం ఉన్నామా ఏం మంచి అనిపిస్తుంది అని మామ అడుగుతాడు.
యాభై ఆరు పోలేదా? బయట
అంటే వస్తే చెప్తారు.
మరి ఫస్ట్ ఇక మరి.